ఈరోజు మనం చాలా ప్రత్యేకమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదే చంద్రుడి గమనాన్ని బట్టి నడిచే ఓ పవిత్ర మాసం. ప్రపంచవ్యాప్తంగా ముస్లింలు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకునే రంజాన్, ఆ తరువాత వచ్చే ఈద్ పండుగ వెనుక ఉన్న అద్భుతమైన సాంప్రదాయాలను మనం కలిసి తెలుసుకుందాం. పండుగలు కేవలం సరదా కోసం మాత్రమే కాదండోయ్, అవి మన మధ్య బంధాలని పెంచుతాయి. ఒకరి గురించి ఒకరం తెలుసుకోవడానికి ఒక మంచి అవకాశాన్ని ఇస్తాయి. ఈద్ పండుగ సారాంశం కూడా ఇదే. మన భారతదేశం అంటేనే రకరకాల సంస్కృతుల సంగమం. ఇక్కడ మనం ఎన్నో పండుగలు చేసుకుంటాం కదా, అందుకే ఈద్ ఉల్ ఫిత్ర్ కూడా చాలా ముఖ్యమైనది. ఇది మన దేశంలోని వైవిధ్యానికి, సాంస్కృతిక గొప్పతనానికి ఒక చక్కటి ఉదాహరణ. రంజాన్ నెల ఎప్పుడు మొదలవుతుందో తెలుసా? అది క్యాలెండర్లో ముందుగా రాసి పెట్టుకున్న తేదీ కాదు. ఆకాశంలో నెలవంక కనిపిస్తేనే ఆ నెల మొదలవుతుంది. అంటే ఈ పవిత్ర మాసానికి, ప్రకృతికి, ఈ విశ్వానికి ఎంత దగ్గరి సంబంధం ఉందో కదా. ఇది కేవలం ఒక నెల ప్రారంభం కాదు, విశ్వంలో ఒక బంధం అన్నమాట. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం తెలుసుకోవాలి. రంజాన్ అనేది నిజానికి పండుగ పేరు కాదు. అది ఇస్లామిక్ క్యాలెండర్లోని 9వ నెల పేరు. ఈ రంజాన్ నెల మొత్తం పూర్తయిన తరువాత జరుపుకునే పండుగే ఈద్ ఉల్ ఫిత్ర్. సరే, రంజాన్ అనేది ఒక నెల అని తెలిసింది. కానీ ఆ నెలకు అంత ప్రత్యేకత ఎందుకు? దాన్ని అంత పవిత్రంగా ఎందుకు భావిస్తారు? అది అర్థం కావాలంటే మనం ఇస్లాం మతంలోని 5 మూల సూత్రాల గురించి తెలుసుకోవాలి. ఇవే ఆ విశ్వాసానికి పునాదులుగా లాంటివి. ఈ 5 సూత్రాల్లో మనం ప్రస్తుతం చర్చకు సంబంధించి మూడవ సూత్రం చాలా ముఖ్యం. అదేంటంటే రోజా అంటే ఉపవాసం. ఇస్లాంలో ఇది ఒక కీలకమైన ఆచరణ. సరే, ఆకాశంలో ఆ నెలవంక కనిపించగానే ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముస్లింలందరికీ రంజాన్ మాసం మొదలైనట్టే. ఇది ప్రార్థనలకు, ఉపవాసాలకు, మనల్ని మనం పరిశీలించుకోవడానికి కేటాయించిన సమయం. రంజాన్ అనగానే మనందరికీ ముందుగా గుర్తొచ్చేది ఉపవాసం. దీన్నే రోజా అని కూడా అంటారు. అయితే ఇది కేవలం ఆహారం, నీళ్లు తీసుకోకుండా ఉండడం మాత్రమే కాదు. దీని వెనుక ఒక పెద్ద ఉద్దేశం ఉంది. మన ఇంద్రియాలను అదుపులో పెట్టుకోవడం, సహనంగా ఉండడం, ఇంకా పేదవాళ్ల ఆకలి బాధ ఎలా ఉంటుందో స్వయంగా తెలుసుకోవడం.
ఇవన్నీ సాధనలో భాగం. ఇది పవిత్ర మాసానికి మూలస్తంభం లాంటిది. మరి రోజంతా సాగే ఈ ఉపవాసాల ప్రయాణం అసలు ఎలా ఉంటుంది? తెల్లవారుజామున మొదలై సూర్యాస్తమయంతో ముగిసే ఈ దినచర్య గురించి ఇప్పుడు వివరంగా చూద్దాం. ప్రతిరోజు కూడా ఒక పద్ధతి ప్రకారం ఒక క్రమశిక్షణతో సాగుతుంది. సూర్యోదయానికి ముందే సహరీ అనే భోజనంతో రోజు మొదలవుతుంది. రోజంతా ఉపవాసం ఉండడానికి కావలసిన శక్తి దీని నుంచే వస్తుంది. ఆ తర్వాత సూర్యుడు అస్తమించే వరకు చుక్క నీళ్లు కూడా ముట్టరు. ఇక సూర్యాస్తమయం అవగానే ఇఫ్తియార్తో ఉపవాసాన్ని విరమిస్తారు. సాధారణంగా ఖర్జూరాలతో మొదలుపెట్టి, చూశారా ఇది ఎంత క్రమశిక్షణతో ఆత్మ నియంత్రణతో కూడినదో. అయితే రంజాన్ అంటే కేవలం వ్యక్తిగత క్రమశిక్షేనా? అస్సలు కాదు. దీనికి బలమైన సామాజిక కోణం కూడా ఉంది. దానం, సోదర భావం ఈ నెల యొక్క ఆత్మ లాంటివి. ఈ సమయంలో జకాత్ మరియు ఫిత్రా అనేవి చాలా ముఖ్యమైనవి. సింపుల్గా చెప్పాలంటే ఇవి దాన ధర్మాలు. సమాజంలో ఆర్థికంగా వెనుకబడిన వారికి, అవసరంతో ఉన్న వారికి సహాయం చేయడానికి దీని ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే పండుగ ఆనందం అందరిది కదా. ఇలా ఇవ్వడం వల్ల ఏమవుతుంది? మనుషుల్లో దయాగుణం పెరుగుతుంది. మనమంతా ఒక్కటే, మనమంతా అన్నదమ్ములం అనే సోదర భావం బలపడుతుంది. ఇది ప్రజల మధ్య బంధాన్ని మరింత గట్టిగా చేస్తుంది. సరే, నెల రోజుల ఉపవాసం, ప్రార్థనలు, దాన ధర్మాల తరువాత ఆనంద ఘడియలు వస్తాయి. ఇప్పుడు మనం రంజాన్ ముగింపు వేడుక అయిన ఈద్ గురించి మాట్లాడుకుందాం. నెల రోజుల కఠిన దీక్షకు, ఆత్మ పరిశీలనకు ఒక మధురమైన బహుమతి లాంటిది ఈద్ ఉల్ ఫితర్. ఇది ఉపవాసాలు ముగిశాయి అని చెప్పే పండుగ. ఇక అంత ఆనందం, కృతజ్ఞత, వేడుకలే. ఈద్ రోజు ఎలా ఉంటుందంటే, ఉదయాన్నే కొత్త బట్టలు వేసుకొని అందరూ కలిసి ప్రత్యేక ప్రార్థనల కోసం మసీదులకు గాని లేదా పెద్ద మైదానాలకు అంటే ఈద్గాలకు వెళ్తారు. ప్రార్థనల తరువాత అసలైన సందడి మొదలవుతుంది. కుటుంబ సభ్యులు, స్నేహితులు అంతా కలిసి రకరకాల పిండి వంటలు ఆస్వాదిస్తూ ఒకరికొకరు శుభాకాంక్షలు చెప్పుకుంటూ ఇల్లంతా పండుగ వాతావరణమే. మరి ఇంతకీ ఈ ఉపవాసాల వెనుక, ఈ వేడుకల వెనుక ఉన్న అసలైన సందేశం ఏమిటి? ఈ పవిత్ర మాసం మనందరికీ ఏం చెప్తుంది? చాలా సింపుల్గా ఒక్క వాక్యంలో చెప్పాలంటే, ఈ పండుగ సద్భావన మరియు మానవత్వ సందేశాన్ని ఇస్తుంది. అవును, మంచి భావన, మానవత్వం ఇదే ఈద్ యొక్క నిజమైన సారాంశం. సో మనం ఈ రంజాన్ మరియు ఈద్ నుండి నేర్చుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు ఏమిటంటే, ఉపవాసం ద్వారా మనల్ని మనం అదుపులో ఉంచుకోవడం, జకాత్ ద్వారా దాతృత్వాన్ని అలవర్చుకోవడం, అందరూ కలిసి ప్రార్థించడం ద్వారా సోదరభావాన్ని పెంచుకోవడం, పండుగ రోజు అందరితో పంచుకోవడం ద్వారా మానవ సేవ చేయడం. ఇది కేవలం ఆ ఒక్క నెలకే కాదు, మనం జీవితాంతం గుర్తుపెట్టుకోవాల్సిన గొప్ప విలువలు. ఈ విశ్లేషణను ముగించే ముందు ఒక ప్రశ్నతో ముగిచ్చేద్దాం. ఐక్యత, దాతృత్వం లాంటి గొప్ప పాఠాలను కేవలం పండుగ రోజు మాత్రమే కాకుండా మన ప్రతిరోజు జీవితంలో ఎలా భాగం చేసుకోవచ్చు? ఆ స్ఫూర్తిని మనం ప్రతిరోజు ఎలా బ్రతికించగలం? ఒక్కసారి ఆలోచించండి. ధన్యవాదములు.